పుష్ప 2 సినిమాపై రజినీకాంత్ లైవ్ నిర్వహించినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక తమిళ స్టార్ రజనీకాంత్ మరి పుష్ప 2 విషయంలో జోక్యం చేసుకోవడానికి గల కారణం ఏంటి అని అంటే, ఎక్కువగా మరి తమిళ్ వాళ్ళే హీరోగా ఉన్నారు. హీరోకి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి తమిళ స్టార్సే ఎక్కువగా ఫ్యాన్స్ ఉన్నారని తెలిసిందే. ఈ నేపథ్యంలోనే మరి అల్లు అర్జున్ విషయంలో ఎక్కువగా రజనీకాంత్ మాట్లాడతాడని ఎవరు కూడా అనుకోని ఉండరు. మరి పుష్ప 2 అంటే తనకి అంటే తన అటువైపే ఎక్కువగా షూటింగ్ ఉంది కాబట్టి డైరెక్టర్ సుకుమార్ తీస్తున్నాడు. ఆ సినిమా నేపథ్యంలో మాట్లాడుకొస్తూ మరి పుష్ప 2 గురించి ఎవరు కూడా ఎలాంటి జోక్యం చేసుకోవద్దు దయచేసి. ఆ సినిమాను కొన్ని కోట్లు ఖర్చు పెట్టి తీస్తున్నాడు డైరెక్టర్ కాబట్టి మరి ఆ సినిమాను ప్రతి ఒక్కరు కూడా ఆదరించాలి. ఆ సినిమాలో ఎలాంటి నెగిటివిటీ ఉన్నా కూడా ఆ నెగిటివ్ని ఎవరు తీసుకోకండి, కేవలం పాజిటివ్గా ఆలోచించండి. చెట్లు నరకడం, స్మగ్లింగ్ చేయడం అనేది అది ఒక గ్రాఫిక్స్ మాత్రమే కానీ అలా చేయాలి అనేది ఏమీ లేదు. కాబట్టి ఫ్యాన్స్ అందరూ అలాగే అభిమానులు అందరూ కూడా చెప్పేది ఏంది అని అంటే, ప్రేక్షకులకు కూడా పుష్ప 2 విషయంలో ఎవరు కూడా ఎలాంటి అబ్జెక్షన్స్ చేయొద్దు దయచేసి అంటూ కూడా మరి తమిళ స్టార్ రజనీకాంత్ అయితే మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఈ విషయం విన్న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా సంతోషించినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి ఈ విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.